Krishna జిల్లా పెనమలూరు నియోజకవర్గంలో వైసీపీ పార్టీకి గట్టి షాక్ తగులుతుంది. మూలిగే నక్కపై తాటికాయ పడ్డట్టు ఒక్కొక్కరిగా పార్టీ వీడుతున్నారు. విశ్వసనీయ సమాచారం మేరకు కొన్ని గ్రామాల సర్పంచ్లు వైసీపీ పార్టీని వీడుతున్నట్లు సమాచారం. ఇదే క్రమంలో ఆదివారం సాయంకాలం కంకిపాడు సర్పంచ్ మరియు ఉప సర్పంచ్ రాచూరి చిరంజీవి నేతృత్వంలో వందల మంది కార్యకర్తలు బోడె ప్రసాద్ సమక్షంలో టీడీపీ కండువ కప్పుకున్నారు. వీరందరికీ ఎమ్మెల్యే బోడె ప్రసాద్ పార్టీ కండువ కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా బోడె ప్రసాద్ మాట్లాడుతూ తన నాయకత్వంపై నమ్మకం ఉంచి తనతో పాటు నడుస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. అనంతరం కంకిపాడు ఉప సర్పంచ్ రాచూరి చిరంజీవి మాట్లాడుతూ టీడీపీ పార్టీ తన సొంత గూటి లాంటిదని, ఎమ్మెల్యే బోడె ప్రసాద్తో కలిసి గ్రామ అభివృద్ధికి తన వంతు కృషి చేస్తారని తన అభిమానులకు హామీ ఇచ్చారు.
దీని గురించి ఎందుకంటే సొంత గుడికి నేను పుట్టిన కాడి నుంచి పెరిగిన కాడి నుంచి మా నాన్న వాళ్ళు 1983లో పార్టీ ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టిన కాడి నుంచి మొన్నటి వరకు కూడా వాళ్ళు అదే పార్టీలో ఉన్నారు, మేము అదే పార్టీలో ఉన్నాము. గతంలో కూడా మన బోడే ప్రసాద్ గారి దగ్గర నేను వర్క్ చేస్తున్నాను. ఆయన సిద్ధాంతాలు, ఆయన యొక్క డైరెక్ట్గా మాట్లాడే సూచన కానీ ఏదైనా సరే ఆయన మాట అంటే అలా వేదవాక్గా మేము వెళ్ళేవాళ్ళం. అలాగే ఆయనతో కూడా నేను సత్సంబంధం ఏ రోజు కూడా ఆయన గురించి కానీ ఆయన యొక్క సిద్ధాంతాల గురించి కానీ మాకు ఈ రోజుకి ఎప్పటికీ కూడా ఆయన మా కుటుంబంలో ఒక నిజంగా అనుకుంటున్న ఒక అన్నయ్యలాగా, ఒక గాడ్ ఫాదర్ లాగా మేము ఏ రోజైనా కూడా అలాగే ఉన్నాము, అట్లాగే ఉన్నాము. అలాగే ఈ రోజున నేను మన అందరం కూడా కుటుంబ సభ్యుల కంకిపాడు అభివృద్ధి కార్యక్రమంగా అనటానికి ఇంకో నిదర్శనం ఏంటంటే, ఫస్ట్ మండల ఆఫీసులో మీటింగ్కి వెళ్ళాను. సరే సార్తో జర్నీ చేసి 4 ఏళ్ళు అయింది కదా, మామూలుగా మీటింగ్కి వెళ్ళి మండల ఆఫీసులో ఉన్నప్పుడు ఆయన దిశ కానీ నిర్దేశం కానీ ఎక్కడా కూడా మారల. ఒకటే మాట ఆయన ఏమన్నారంటే, అభివృద్ధి ధ్యేయంగా పనిచేయాలి అంటే కంకిపాడుగా కానీ ఏదైనా గ్రామం అవ్వచ్చు, విలేజ్లో ప్రతి ఒక్క క్షుణ్ణంగా ప్రతి ఒక్క రోడ్డు కానించి డ్రైనేజీ కానించి పంచాయతీలో శానిటేషన్ సిబ్బందితో సహా ప్రతి ఒక్క విషయం కూడా
జనసేన నాయకులకి అందరికీ నా ధన్యవాదాలు. మన ఎమ్మెల్యే అయిన బోడే ప్రసాద్ గారు ఆధీనంలోకి ఆయన ఆహ్వానంతో మేము టీడీపీలోకి రావటం జరిగింది. మా పాలకవర్గం అందరం కూడా ఈ 4 సంవత్సరాల్లో అభివృద్ధి చాలా చేశాము. ఇంకా అభివృద్ధి చేయాలని మన బోడే ప్రసాద్ గారు ఆధీనంలో ఇంకా చేయాలని, ఆయన మంచి వ్యక్తిత్వం కలిగిన బోడే ప్రసాద్ గారు. ఆయన అంటే మాకు అంతకుముందు కూడా మేము టీడీపీయే, ఆయన అంటే మాకు చాలా అభిమానం, గౌరవం కూడా బోడే ప్రసాద్ గారు అంటే. ఆయన్ని కలిసి ఆయన అడుగుజాడల్లో మేము అభివృద్ధి కార్యక్రమాలు ఇంకా అభివృద్ధి చేస్తామని ఈ 1 ఇయర్లో చేసి చూపిస్తామని ప్రజలకి హామీ ఇస్తున్నాం. Thank you.
ఈరోజు కంకిపాడు గ్రామంలో కంకిపాడు గ్రామ అభివృద్ధి కోసం గత ప్రభుత్వ నిర్లక్ష్యం వలన రాష్ట్రం ఏ విధంగా అభివృద్ధికి నోచుకోకపోగా విధ్వంసానికి గురైందో ఇవన్నీ కూడా చెబుతూ ఈరోజు కంకిపాడు సర్పంచ్ గారు బాకీ రమణ గారు, అలాగే ఉప సర్పంచ్ రాచూరి చిరంజీవి గారు, కంకిపాటి రమేష్ గారు, అలాగే మన కోటయ్య బాబు గారు మొదలగు అందరూ కూడా ఈరోజు పార్టీలో జాయిన్ అవ్వటం జరిగింది. వాళ్ళని అందరినీ కూడా సాదరంగా ఆహ్వానించడం జరిగింది. గతంలో తెలుగుదేశం పార్టీలో పనిచేసిన వ్యక్తి చిరంజీవి, అలాగే ఇప్పుడున్న పార్టీ కార్యకర్తలతో కూడా కలవిడిగా అందరితోటి కలిసిపోయే వ్యక్తి. తప్పకుండా గ్రామ అభివృద్ధిలో వీరందరి భాగస్వామ్యం తీసుకొని రాబోయే 4-5 సంవత్సరాల్లో కంకిపాడుని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసి చూపిస్తామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.